ఇదే మా కాలనీ పక్కన హాస్టల్. ఈ హాస్టల్ పక్కనే పొలాలెంబడి కాలువ ఉండేది.
ముళ్ళు అయ్యారా?
Hi friends, welcome to my channel. ఈరోజైతే మా ఊరి పక్కనే ఉన్న కాలువలోకి చేపలు పట్టడానికి వచ్చాము. పక్కులు అయ్యి పురుసు పక్కులు అదే సైజు ఉన్నాయి. పడద పడదామని వచ్చాము. కాలువ పక్కనే, మా ఊరి పక్కన పొలాల మీద కాలువ పక్కనే ఉంది. వంద కలిపి వల దొక్కి పట్టాలి. అటు పడాలి అర్థం కావట్లేదు. ఆ పక్క దొక్కి పడదాం, ఈ పక్క దొక్కోవాలి. రెండు రెండు దొక్కేస్తున్నాము. పడతాము చేపల్ని.
వీడియో ఆన్ చేసి అప్పుడే కావాలి.
Hi friends, welcome to my channel. ఈరోజైతే మా ఊరి పక్కనే ఉన్న కాలువలోకి చేపలు పట్టడానికి వచ్చాము. పక్కులు అయ్యి పురుసు పక్కులు అదే సైజు ఉన్నాయి. పడద పడదామని వచ్చాము. కాలువ పక్కనే, మా ఊరి పక్కన పొలాల మీద కాలువ పక్కనే ఉంది. వంద కలిపి వల దొక్కి పట్టాలి. అటు పడాలి అర్థం కావట్లేదు. ఆ పక్క దొక్కి పడదాం, ఈ పక్క దొక్కోవాలి. రెండు రెండు దొక్కేస్తున్నాము. పడతాము చేపల్ని.
గట్టిగా నెక్కిపోతుంది. చికెన్.
జిలేబీ చూడండి చేపలు పొరుసు పక్కులు అంటారు అట్లనే. చూడండి ఎన్ని పడినాయో కాళ్ళలో కాళ్ళు వలదొక్కి మా నాయన చేపలు పట్టినాడు. పక్కి పక్కులు చూడు ఎన్ని ఉన్నాయో, నీ పొరుసు పక్కులే. నా పొలం పక్కన కాలువల్లో, మా ఊరి పక్కన కాలువ ఇది. పొరుసు పక్కి చూడు ఎట్టుందో. తీసి తీసేసి తీసి పోయిందా వెళ్ళాడి సార్, పోయిందా వెళ్ళాడి.
ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టే, ఫోన్ ఫోన్ పెట్టే,
<laughs>
పక్కన ఫోన్.
Hi friends.
ఇదే ఫ్రెండ్స్ చేపలు ఇవి మేము పట్టుకొచ్చిన కాళ్ళు ఈరోజు కాళ్ళ మా పల్లెటూరు పక్కనే పొలాల పొలాల వెంబడి కాళ్ళలో పట్టుకొచ్చాము. ఇదో కొరమేళ్ళు, ఇదో పురుషు పెక్కలు అంటారు వీటిని,
పావనే
పురుషు పెక్కలు అంటారు.
కింద వస్తాను.
రెండు కేజీలు దాకా ఉన్నాయి. నన్ను చూపించు, రెండు కేజీలు దాకా ఉన్నాయి. ఇప్పుడే పట్టుకొచ్చాము. ఇప్పుడు తోమాలి. ఈరోజు సండే, ఈరోజు సండే కాబట్టి తోమి ఇప్పుడు మేము మా తమ్ముడు మీద తోముకొని వండుకోవాలి. ఈరోజు సండే, చాలా ఆనందంగా ఉంది మాకు చేపలు పట్టిన చేపలు పట్టినందుకు. మా పొలాల వెంబడి కాళ్ళలో ఉన్నాయి ఇన్ని చేపలు ఉన్నాయంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. మేము చేపలకు పోవాలంటే పెద్ద పెద్ద కాలాలు పోవాల్సిన వాళ్ళు. మా పల్లెటూరు పక్కన చిన్న కాలాల నుంచి చేపలు పడాయంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే ప్లీజ్ మా మా వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. అయిపోయింది.